హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నుండి మూడుముళ్ల బంధం సీరియల్ రోజుకి 1 or 2 episodes మాత్రమే వస్తుంది. ఎందుకంటే ఎవరు అంతగా రెస్పాండ్ అవ్వడం లేదు. సో డైలీ ఒక ఎపిసోడ్ లేకపోతే 2 ఎపిసోడ్స్ మాత్రమే వస్తాయి. మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 183. విరాజ్ చెయ్యి విదిల్చుకుంటూ వసు దగ్గరికి వచ్చి వసుని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. లాస్ట్ మినిట్లో ఆగిపోయి, బుద్ధుందా నీకు, ఈ టైంలో రోడ్డు మీద అసలు నీకు పనేంటి అని కోపంగా అడుగుతాడు. విరాజ్ అలా మాట్లాడుతుంటే వసుధార షాకింగ్గా అలాగే చూస్తూ ఉంటుంది, ఏదో సొంత మనిషితో మాట్లాడుతున్నట్టు. విరాజ్కి కూడా తనకి తెలియకుండానే వసుధారతో అలా మాట్లాడతాడు. అది అమ్మమ్మకి సీరియస్గా ఉంది అని నెమ్మదిగా చెబుతుంది. విరాజ్ తన చేతిలో ఉన్న మెడిసిన్ కవర్ చూసి మీ ఇల్లెక్కడా అని అడుగుతాడు. నేను స్కూటీ వేసుకుని వచ్చాను, మెడికల్ షాప్ దగ్గర ఉంది అని అనగానే, రేపు మార్నింగ్లోగా నీ స్కూటీ నీ ఇంటి దగ్గర ఉంటుంది, ముందు కారెక్కు అని చెప్పి విరాజ్ ఎక్కి కార్ స్టార్ట్ చేస్తాడు. వసుధార ఏమీ మాట్లాడకుండా విరాజ్ పక్కన కూర్చుంటుంది. అడ్రస్ చెప్పు, లొకేషన్ నాకు షేర్ చెయ్యి అని అనగానే తన ఇంటి లొకేషన్ విరాజ్కి షేర్ చేస్తుంది. విరాజ్ మొబైల్లో లొకేషన్ ఆన్ చేసుకుని వసుధార చెప్పిన ఇంటికి డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అయినా హెల్త్ బాగోకపోతే ఎవరికైనా చెప్పచ్చు కదా, ఇంట్లో ఇంకా ఎవరూ లేరా, అసలు టైం ఎంత అవుతుందో అర్థమవుతుందా నీకు అని కోపంగా అంటాడు విరాజ్. వెంటనే వసుధార, లేదు సార్, నేను అమ్మమ్మ మాత్రమే ఉంటాము అని అనగానే ఇంకా విరాజ్ ఏమీ మాట్లాడలేకపోతాడు. కొంత సమయం తర్వాత వసుధార ఇంటికి చేరుకుంటారు ఇద్దరు. ఇంక నువ్వు వెళ్ళు అని అనగానే, ఒకసారి మీరు కూడా లోపలికి రండి సార్, అమ్మమ్మకి బాగోకపోతే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి ప్లీజ్ అని అంటుంది వసుధార. ఒక క్షణం విరాజ్ వసుధార వైపు చూసి సరే పద అని చెప్పి వసుధారతో కలిసి లోపలికి వస్తాడు. ఎదురుగా వాళ్ళమ్మమ్మ బ్రీతింగ్ సరిగ్గా తీసుకోలేకుండా ఉంటుంటే వెంటనే వసుధార పరుగున వెళ్ళి ట్యాబ్లెట్ తీసి వాళ్ళ అమ్మమ్మకి వేస్తుంది. తర్వాత విరాజ్ని కూర్చోమని చైర్ వేస్తుంది. వాళ్ళ అమ్మమ్మ కొంచెం స్థిమితపడ్డాక విరాజ్ వైపు చూసి ఎవరమ్మా వసు అని అడుగుతారు. అది అమ్మమ్మ అని తనకి ఏం చెప్పాలో అర్థం కాక ఇతను నా ఫ్రెండ్ అని అబద్ధం చెప్పేస్తుంది. విరాజ్ వసుధార వైపు చూసి మళ్ళీ వాళ్ళ అమ్మమ్మ వైపు చూసి ఇప్పుడు మీకు ఎలా ఉంది అని అడుగుతాడు. బాగుంది బాబు అని అనగానే నేను జ్యూస్ తీసుకొస్తాను అని చెప్పి వసుధార కిచెన్లోకి వెళ్ళిపోతుంది.
వాళ్ళ అమ్మమ్మ నెమ్మదిగా లేచి కూర్చుని విరాజ్ చేతులని పట్టుకుని, నువ్వెవరో నాకు తెలియదు బాబు, కానీ నిన్ను చూడగానే నాకు బాగా పరిచయం ఉన్న మనిషిలాగా అనిపిస్తున్నావు. నా ఆరోగ్యం ఏమీ బాగుండటం లేదు, ఎప్పుడు ఎలా ఉంటానో కూడా తెలియదు. రేపన్నా రోజు నాకేమన్నా జరిగితే నా వసుధారాన్ని నువ్వు చూసుకుంటావా బాబు అని అడుగుతుంది. ఆమె అలా మాట్లాడగానే విరాజ్కి ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. అసలు వసుధార గురించి తనకేమీ తెలియదు. తనేమో ఫ్రెండ్ అని చెప్పగానే నిజంగానే వాళ్ళ అమ్మమ్మ విరాజ్ని ఫ్రెండ్ అని అనుకుని అలా మాట్లాడుతుందని అర్థం అవ్వగానే అది కాదు బామ్మగారు అని అంటుంటే విరాజ్ని మాట్లాడనివ్వకుండా, నీకు దాని గురించి తెలుసో తెలియదో నాకు తెలియదు బాబు, దానికి 4 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే వాళ్ళ అమ్మా నాన్న విడిపోయారు. వాళ్ళ నాన్న ఎప్పుడూ తాగుతూనే ఉంటాడు. ఇంకా వాళ్ళమ్మ నా కొడుకు అదే వసుధార తండ్రితో విడిపోయి వేరొక పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. కన్న కూతురి గురించి కూడా ఆలోచించకుండా తన దారి తను చూసుకుంది. ఇంకా నా కొడుకు ఎప్పుడూ తాగుతూనే ఉంటాడు. వాడికి కూతురు అవసరం లేదు, కానీ కూతురు సంపాదించిన డబ్బు మాత్రం కావాలి. ఈ మధ్యకాలంలోనే నాకు హార్ట్లో హోల్స్ ఉన్నాయని తెలిసింది. దానికోసం వసుధార చాలా కష్టపడుతుంది. నా కొడుకేమో ఇది సంపాదించిన డబ్బులన్నీ నీళ్ళల్లాగా ఖర్చు పెట్టేస్తున్నాడు. కానీ ఏం చేయగలదు, ఆడపిల్ల కదా, ఎదురు తిరగలేకపోతుంది. అసలు పెళ్లి చేసుకోమని అడుగుతుంటే ఆ టాపిక్ కూడా ఎత్తనివ్వడం లేదు. నువ్వు చూస్తుంటే చాలా మంచివాడిలాగా ఉన్నావు, దానికి కొంచెం చెప్పు బాబు. అది పెళ్లి చేసుకుంటే నాకు చూడాలనుంది, అప్పుడు నాకు ప్రశాంతంగా ఉంటుంది అని ఆమె చెప్పగానే విరాజ్కి తన గతం గుర్తుకు వస్తుంది. ఒక క్షణం వసుధార కూడా కన్న తల్లిదండ్రుల ప్రేమ నోచుకోకుండా పెరిగింది అని తెలియగానే విరాజ్కి వసుధార పైన జాలి కలుగుతుంది. వసుధార కూడా తనలాగే అని అనిపించగానే ఒక క్షణం కళ్ళు మూసుకుంటాడు. ఇప్పుడు విరాజ్కి తన తల్లిదండ్రుల పైనే కాకుండా వసుధార తల్లిదండ్రుల పైన కూడా బాగా కోపం వస్తుంది. వసుధార తండ్రి కనిపిస్తే వెంటనే షూట్ చేసి పడేయాలన్నంత కోపం వస్తుంటే తన కోపాన్నంతా అణుచుకుని వాళ్ళ బామ్మ వైపు తిరిగి, మరి ఆ అమ్మాయిని మీరే పెంచారా అని అడుగుతాడు. అవును బాబు, నాకున్నది ఒక కొడుకు ఒక కూతురు. కూతురేమో ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. పెళ్లి చేసుకునేటప్పుడు కూడా కన్నతల్లుందని గుర్తించలేదు. పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఎప్పుడూ కూడా నా దగ్గరికి రాలేదు.
చివరికి దానికి ఒక కొడుకు పుట్టాడు. వాడు పుట్టినప్పుడు కూడా ఏ రోజు వాడిని ఇంటికి తీసుకురాలేదు. ఇంకా నా మనవడికి 10 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు భార్యాభర్తలు ఇద్దరూ గొడవపడి ఒకరినొకరు చంపుకున్నారని అక్కడ చుట్టుపక్కల వాళ్ళ ద్వారా తెలిసింది. నాకు ఆ విషయం తెలిసేసరికి చాలా ఆలస్యమైంది. నా మనవడు అనాథ అయ్యాడని వాడిని వెతుక్కుంటూ అక్కడికి వెళ్ళేసరికి వాడు కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాడని తెలిసింది. ఒక పక్క 5 సంవత్సరాలున్న వసుధార, మరొక పక్క విడిపోయిన కొడుకు కోడలు, మరొక పక్క పెళ్లి చేసుకుని ఎక్కడో చోట క్షేమంగా ఉందనుకున్న కూతురు అల్లుడు సడన్గా ఇద్దరూ చనిపోవడం నా మనసుని బాగా కలచివేసింది అని ఆ బామ్మ చెప్పగానే విరాస్కి ఎందుకో అనుమానం వచ్చి మీ కూతురు పేరేంటి అని అడుగుతాడు. వెంటనే ఆమె మాలిని అని చెప్పగానే విరాస్ షాక్ అయ్యి మీ అల్లుడి పేరు అని అడగగానే శివరాం అని చెబుతుంది. వెంటనే విరాస్ బొమ్మలాగా స్టన్ అయిపోతాడు. తనకి కొద్ది కొద్దిగా అర్థమవుతుంది, మాలిని అంటే తన కన్న తల్లి, వాళ్ళ అమ్మ ఇప్పుడు తనతో మాట్లాడుతుంది అంటే తనకెదురుకుండా ఉన్న ఆమె తన అమ్మమ్మ అవుతుంది అని అనుకోగానే మనసులో ఒక క్షణం బాధ మరియు సంతోషం కలుగుతాయి. కానీ ఇంకా తెలుసుకోవాలని వాళ్ళది ఏ ఊరు అని అడుగుతాడు. విజయవాడ బాబు, నా కూతురు విజయవాడలో ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. మేమప్పుడు వైజాగ్లో ఉండేవాళ్ళం. ఇదిగో నా మనవరాలు నా దగ్గరే ఉండేది. అప్పటికే నా మనవరాలు నా దగ్గరికి వచ్చి సంవత్సరం అవుతుంది. నేను నా మనవరాల్ని తీసుకుని విజయవాడకి వెళ్ళాను. కానీ అప్పటికే అక్కడ మొత్తం కంప్లీట్ అయిపోయింది. నా మనవడు ఎవరికీ చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు. వాడి జాడ ఇప్పటికీ కూడా తెలియలేదు అని బాధగా చెబుతుంది. వెంటనే విరాస్కి కన్ఫర్మ్ అవుతుంది తను తన కన్న తల్లి అమ్మ అని. వెంటనే ఆ మనవడిని నేనే అని చెప్పాలని నోటిదాకా వచ్చి మళ్ళీ తన గతం గుర్తుకు రాగానే మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో ఎదురుగా వస్తున్న వసుధారాన్ని చూడగానే తను అంటే తను నా మావయ్య కూతురా, నాకు మరదలవుతుంది అని అనుకోగానే విరాస్ పెదవులపై చిన్నగా స్మైల్ వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.